అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ఫ్రెండ్స్, అందరికీ ఒక చిన్న మాట. మన ముడిపడని బంధం ఈ ఎపిసోడ్తో ముగుస్తుంది. దీని తర్వాత నుంచి మాంగళ్య బంధం అనే సిరీస్ స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ మాంగళ్య బంధం ఫస్ట్ ఎపిసోడ్ని మన ఛానల్లోనే పోస్ట్ చేశాను. ఆ వీడియో లింక్ అనేది ఈ ఛానల్ కామెంట్స్లో ఫస్ట్ కమెంట్గా పిన్ చేసి పెడతాను. దయచేసి ఎవరైనా చదవని వాళ్ళు ఉంటే గమనించగలరు. ముడిపడని బంధం అరవై ఆరవ భాగం, రచయిత సాయి గారు. ఆమె ఒడిలోకి పాపని ఇస్తే పాలిస్తుంది. అమ్మా చెల్లి కళ్ళు తెరవలేదు ఏంటి అంటుంది. అది ఇంకా టైం పడుతుందిరా, ఇప్పటిదాకా లోపల లైట్ ఉండదు కదా, అందుకే ఇప్పుడు లైట్ పడుతూ ఉంటే ఓపెన్ చేయట్లేదు, మెల్లిగా తెరుస్తుందిలే అని అంటుంది. అలాగే చూస్తూ పాపని చు ముట్టుకుంటూ అమ్మా చెల్లికి నేనే పేరు పెడతానంటుంది. అలాగేరా అని అంటుంది ఐశ్వర్య. ఇక దాని క్వశ్చన్స్ తట్టుకోలేవేమో నువ్వు అంటాడు గౌతమ్. నా బంగారం అన్ని డౌట్స్ ఏం అడగదులే అంటుంది ఐశ్వర్య. అబ్బో మీరు మీరు ఒకటేనా అని అంటాడు గౌతమ్. ఆమెకి పిల్లో అడ్జస్ట్ చేసి అంతేగా అని అంటుంది. హా అని అంటుంది ఐశ్వర్య. అయితే చాలా చేయొచ్చు అంటుంది ఐశ్వర్య. ఐశ్వర్య చెవిలో అది సైలెంట్గా ఉంది కాబట్టే ఇది నా ఒడిలోకి వచ్చింది అని అంటుంది ఐశ్వర్య గౌతమ్తో. చిన్నగా గౌతమ్ నవ్వుకుంటాడు. అయితే నా బంగారాన్ని నాకు ఇచ్చి మీ ఇద్దరు కబుర్లు ఆడుకోండి అని పాపం తీసుకొని చైర్లో కూర్చుంటాడు. వాళ్ళిద్దరూ కలిసి నన్ను ఆడుకుంటున్నారు, ఇప్పుడు మనమిద్దరం వాళ్ళని అవాయిడ్ చేద్దాం అని అంటాడు. మీ తరం కాదు అది అని అంటుంది ఐశ్వర్య. ఐశ్వర్యని పట్టుకొని అంతేలే, మాంత్రికుడి ప్రాణం చిలకలో ఉన్నట్టు నా ప్రాణం నీ చుట్టూ ఉంది, ఏం చేస్తాము, సరెండర్ అవ్వాల్సిందే అని అంటాడు. ఇద్దరు పెద్దగా నవ్వుతారు. అది విన్న బుజ్జిది కూడా పెదవులు సాగదీస్తుంది. చూడండి ఇది కూడా మీ పార్టీని అస్సలు అని అంటాడు గౌతమ్. ఐశ్వర్య నవ్వి అందరం ఒకే పార్టీ అని అంటుంది. హా అని ఆమె దగ్గరికి వెళ్ళి పాపని ఇచ్చి ఎవరి పోలికో అది అని అంటూ ఉంటే అప్పుడే తెలుస్తుందా చూద్దాం అంటుంది ఐశ్వర్య. సరే అని ఆమెకి ఎప్పుడు ఫుడ్ పెట్టొచ్చు అని అడిగితే ఇంకొక రోజు ఆగాలి అని గౌతమ్ గారు. అలాగే రేపు డిశ్చార్జ్ చేస్తారంటుంది. అలాగే అని అంటాడు. సరే కాసేపు రెస్ట్ తీసుకోవాలి, ఆమెని వదిలిపెట్టకుండా అక్కడే ఉండి చూసుకుంటాడు గౌతమ్. ఐషు కూడా పడుకుంటుంది. గౌతమ్కి కాల్స్ వస్తే మాట్లాడుతూ ఉంటాడు. సరే పీటర్ అని జాగ్రత్తగా చూసుకో, ప్రతిదీ చెక్ చేశాకే ఇంటికి వెళ్ళాలి మనం, అక్కడి నుండి ఇక్కడికి రావాలి జాగ్రత్త అని అంటూ ఉంటాడు గౌతమ్. అలాగే సార్ అని కాల్ కట్ చేస్తాడు పీటర్. నెక్స్ట్ డే ఐశ్వర్యని ఇంటికి తీసుకుని వెళ్ళడానికి ఫార్మాలిటీస్ అన్నీ కూడా ఫినిష్ చేసి వెళ్తూ ఉంటే ఆకాష్ వచ్చి ఏ క్యూటీ భలే ఉన్నావని పాపని తీసుకొని ఐషు భలే ఉంది పాప అంటాడు. నువ్వు త్వరగా పెళ్లి చేసుకో అంటుంది ఐశ్వర్య. అదే విషయం చెప్పాలని వచ్చానంటాడు. ఓ నిజమా, ఎవరా లక్కీ పర్సన్ అంటే అతని వెనకే ఉన్న అమ్మాయి పక్కకు వస్తుంది. సాక్షి నువ్వా అని షాక్ అయితే ఆ నేనే మేడం అంటుంది. మొత్తానికి నేను లేని టైంలో డ్యూటీకి వస్తే నిన్ను పడేశాడా ఆకాష్ అని అంటుంది నవ్వుతూ. డాక్టర్ సిగ్గుపడకూడదు అంటుంది. ఏ డాక్టర్ అమ్మాయి కాదా అని అంటాడు తను కూడా ఆకాష్. అబ్బో ఏమన్నా వెనకేసుకున్నా వస్తున్నావా నువ్వు అని అంటుంది. ఎనీవే హ్యాపీ మీ గురించి, త్వరగా పెళ్లి చేసుకోండి అంటుంది. అలాగే అని పాపతో కాసేపు ఉండి వెళ్ళిపోతారు. ఇద్దరికి వెళ్దామా అని అంటే హా అని లేస్తుంది ఐశ్వర్య.
ఓకేనా అంటాడు. ఆమె చేయి పట్టుకుని హా కొంచెం పెయిన్ ఉంది, it's okay manage చేయగలను అంటుంది. ఆమెని అలా కూడా చూడలేక ఎత్తుకుంటాడు గౌతమ్ గారు. ప్లీజ్ వదలండి, బాగోదు ప్లీజ్, మళ్ళీ ఇదే హాస్పిటల్కి రావాలి, అందరూ ఎక్కిరిస్తారు నన్ను ప్లీజ్ అంటుంటే నాకు చూపించు, నిన్ను చూసి నవ్వేవాళ్ళు అని అంటూ ఆమెను తీసుకొని వెళ్తూ ఉంటే అందరూ నవ్వుతారు. కార్ దాకా తీసుకొని వెళ్ళి అందులో జాగ్రత్తగా కూర్చోబెట్టి ఆమె చేతికి పాపని ఇచ్చి అతను ఎక్కుతాడు. ముందు ఐషు ఎక్కితే ఐశ్వర్యకి ఇంకో పక్కన వసుంధర గారు కూడా ఎక్కుతారు. మిగిలిన వాళ్ళు వెనక ఇంకో కారులో వస్తూ ఉంటారు. కాస్త దూరం వెళ్ళాక గౌతమ్ తల మీద వాలిపోయి చాలా బాగుంది గౌతమ్ గారు, ఇకపైన ఏ సమస్య లేకుండా ఉంటే చాలనుకుంటుంది ఐశ్వర్య. ఆమె మనసులో తలని నిమురుతూ ఏమీ కాదు అంతా ఓకే అవుతుంది అని అంటాడు. నేనేమి చెప్పలేదు కదా అంటుంది. ఏమనుకుంటున్నావో నాకు తెలుసు అంటాడు. ఆమె నవ్వుతుంది. ఇంతలో ఫోన్ మోగుతుంది. ఎవరు అని స్పీకర్ ఆన్ చేయండి అంటే ఆన్ చేస్తాడు. పెద్దగా నవ్వుతూ ఉంటారు. ఎవరు అని ఆ ఫోన్ వైపు చూస్తారు ఇద్దరూ కూడా. కాసేపటికి ఏదైనా ఉంటే చెప్పు ఐషు అని అంటాడు. అనురాగ్ నువ్వా అని అంటుంటే ఆ నన్ను గెంటేసి మీరు సంతోషంగా ఉంటే ఎలా, అది నాకు అసలు సహించడం లేదని అంటుంది భానుమతి. మీరు మీ ఇద్దరా అని అంటున్న ఐశ్వర్య ఆమె ఇద్దరమే నీ బుడ్డదాన్ని చంపేయాలనుకున్నాం, జస్ట్ మిస్ అయింది, ఇంకా అలా అవ్వదులే, మీరు వెళ్తున్న కార్లో బాంబు పెట్టాము, అది ఎప్పుడైనా పేలుతుంది, అలాగే బ్రేక్స్ కూడా ఫెయిల్ చేశామంటాడు అనురాగ్. అంతే ఆమె కాళ్ళ కింద భూమి కంపించినట్టుగా అవుతుంది. ఏం మాట్లాడుతున్నావురా అంటాడు గౌతమ్. భయంతో చెవుడొచ్చిందా నీకు అని పెద్దగా నవ్వి నీకు ఇంకా కొన్ని గంటలే టైం ఉందంటాడు అనురాగ్. నువ్వు మారవా అసలు, మీకు ఈ ఆస్తి పిచ్చి ఏంటి అంటుంది ఐశ్వర్య. గౌతమ్ గారు ఏదో ఒకటి చేయండి అంటుంది. అయ్యో బాబు బాబు ఇంట్లోనే ఉన్నాడు, వాణ్ణి ఇచ్చి ఐషుని ఇంటికి పంపుతాను అంటే వద్దు అన్నాను ఛ అని ఐశ్వర్య కంగారు పడుతూ ఉంటే గౌతమ్ కాల్ కట్ చేసి ఐషు ఏమీ కాదుగా కూల్ అని అంటాడు. గౌతమ్ గారు ఎలా అవతల బ్రేక్స్ పడటం లేదు, కార్ ఆగదు కదా, మనం ఎలా సేవ్ అవుతాం అని అంటుంది ఐశ్వర్య. పాప కూడా ఉంది కదా, ఐషు నువ్విలారా అని వెనక్కి పిలిస్తే అమ్మ అని భయపడుతూ ఉంటుంది ఐషు కూడా. పీటర్ అని గౌతమ్ అనగానే ఒక సైడ్ కార్ ఆపుతాడు. అంతే వెనక ఉన్న అనురాగ్ భానుమతిల కారు వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. ఏంటి వాళ్ళ కారు ఆగింది, బ్రేక్స్ తీయలేదా అని అంటే తీశాను కానీ ఎందుకు ఆగింది అని బ్రేక్ వేస్తూ ఉంటే కారు ఆగదు. వెంటనే గౌతమ్ కాల్ చేసి ఏంట్రా బ్రేక్ పడట్లేదా, నా కారు అనుకుని నీ కారులో బ్రేక్ తీసావా ఏంటి అని అంటాడు గౌతమ్. ఐశ్వర్యను చూసి ఏమీ కాదురా కంగారు పడకు అని, పాప చూడు ఎంత ధైర్యంగా ఉందో, అలాగే ఉండాలి నువ్వు కూడా ఐషు అని అంటూ ఉంటే ఐశ్వర్య కాస్త తేరుకుంటుంది. గౌతమ్ కూల్గా ఉండడం చూసి ఏంట్రా నోరు లేవడం లేదా, బ్రేక్స్ ఫెయిల్ అయ్యాయి అని అంటే బాబు కూడా మీ కారుకే ఉందా ఏంటి కొంపదీసి అంటాడు గౌతమ్. పీటర్ నవ్వుతాడు. ఐశ్వర్య అవునా అంటుంది. హా అని నవ్వి అటు సౌండ్ మ్యూట్ అయ్యింది. ఏంటి పిన్ని గారు మాట్లాడండి, చివరిగా మీ మాటలు వింటామంటాడు గౌతమ్. ఏం చేస్తున్నావు గౌతమ్, మా కారులో బాంబు పెట్టావా అంటే ఆహా లేదు, మీకు మీరే పెట్టుకున్నారు, మీ ఐడియా మీకే అప్లై చేశాను, అలా దూరంగా ఎవరు లేని ప్లేస్కి వెళ్ళి చచ్చిపోండి అంటాడు గౌతమ్. నిన్ను వదిలిపెట్టనంటాడు అనురాగ్. పోరా బ్రతికితే చూద్దాంలే అని అంటాడు గౌతమ్. ఇంతలో గౌతమ్ స్పీకర్ ఆఫ్ చేస్తాడు. పెద్ద సౌండ్ వస్తుంది. ఐషుకి వినపడకపోవడంతో ఏమీ కంగారు పడదు. శత్రు సంహారం ముగిసింది, వెళ్దామా పీటర్ అని అంటాడు గౌతమ్. ఐశ్వర్య, ఐషు ఇద్దరూ కూడా గౌతమ్ని పట్ చుట్టేసుకుంటే వాళ్ళని ఓదారుస్తూ ఉంటాడు. వసుంధర గారు కూడా ముందుకు వెళ్తే వాళ్ళు అతన్ని గట్టిగా చుట్టుకొని ఉంటారు. ఇంటికి వెళ్ళగానే హారతిస్తూ ఉంటే ప్రియా బాబుని తీసుకొని రా అని అంటే తెచ్చివ్వబోతుంటే అమ్మాయి ముందు నువ్వు లోపలికి రా అని అంటారు. సులోచన గారు లోపలికి వెళ్ళి పాపని వాళ్ళకిచ్చి అనురాగ్ని ఎత్తుకొని వారిని హత్తుకొని ముద్దులు ఇస్తుంది. ఆమెను చూసి అందరూ నవ్వుకుంటారు. ఇక రెండు రోజులు ఫుల్ రెస్ట్లో కదలకుండా చూసుకుంటాడు గౌతమ్. అందరికీ భానుమతి విషయం తెలిసి ముందు బాధపడినా మంచిదే అయ్యింది అని సైలెంట్ అయిపోతారు. ఇక పాపతో ఆడుకోవడానికి ఐషు గోల చేసి టెన్ డేస్ లీవ్ పెట్టేస్తుంది. ఐశ్వర్య పర్మిషన్తో ఎవరు అడ్డు చెప్పరు. రోహిత్కి వీడియో కాల్ చేసి పాపను చూపిస్తుంది. దీక్ష భలే ఉంది అక్క, నాకెవరు పుడతారో అంటే ఏమో చూద్దాంలే ఇంకో మంత్ ఉంది కదా తెలియటానికి అంటుంది. ఎలా ఉంది ఇప్పుడు నీకు హెల్త్ అంటే సూపర్ అంటుంది. అలాగే నువ్వు ఇప్పుడు త్వరగా కూరయ్యి లేవాలి, వరుసగా డెలివరీస్ కూడా చెయ్యాలి కదా అని అంటుంది. నిజమే, నీది, ప్రియాది, సోనాక్షి, ఈలోపు సంజు కూడా రెడీ అవుతుంది అని అంటే హాహా అని నవ్వుకుంటారు. కొన్ని రోజులకి పాపకి శ్రీకీర్తి అని పేరు పెడతారు. ఆమె కళ్ళల్లో సంతోషం చూస్తారు అందరూ కూడా. ఆమె సంతోషంలో అతని సంతోషమే ఉంది. ఐశ్వర్య ఫ్యామిలీ, గౌతమ్ ఫ్యామిలీ అంతా కూడా చాలా హ్యాపీగా ఉంటారు. తర్వాత రోజు కీర్తి చనిపోయి సంవత్సరం ఆమె గుర్తు రాగానే అతనికి నిజానికి మర్చిపోయలేదు కదా ఐశ్వర్య కూడా అతనికి ఆ బాధ అర్థమవుతూ ఉంటుంది. ఆ రోజంతా పూజలు చేసి అలసిపోయి అందరూ నిద్రపోతే గౌతమ్కి నిద్ర రాదు. ఒక పది నిమిషాలకి అతన్ని చుట్టుకున్న ఐశ్వర్య చేతులను చూసి గౌతమ్ గారు ఇలా మీరు బాధపడితే అక్క కూడా బాధపడుతుంది అంటుంది. బాధ లేదనను కానీ ఇది వరకులాగా కాదు, ఆమె ప్రేమ జ్ఞాపకాలు నాకు చాలా సంతోషాన్ని ఇస్తున్నాయి అని అంటాడు. అయితే ఇంకేం అక్క మనకి ఎప్పటికీ దగ్గరగానే ఉంటుంది. అవును అని ఆమెని అతని వైపు తిప్పుకొని ముద్దులిస్తాడు. ఆమెని కీర్తి ఆలోచనల నుంచి మరిపించాలని. ఇంకెన్ని రోజులు ఆగాలి డాక్టర్ గారు అంటే ఏమో చెప్పలేం చూద్దాం అంటుంది. రేపు చాలా పనులున్నాయి నాకు హెల్ప్ చేస్తారా అంటే ఏంటి అంటాడు. పూజ, నెక్స్ట్ అన్నదానాలు, అలాగే ఇంకా కొన్ని పనులు అంటే అలాగే మేడం గారు చెప్పాక తప్పుతుందా అని అంటాడు. అది అలా నవ్వుతూ ఉంటే ఆ నవ్వులు అక్క వింటుందని అంటుంది. నీ నవ్వులో నే నా నవ్వు ఉంటుంది అంటాడు. అలాగే సార్ అని వెన్నెలను చూస్తూ ఉంటారు ఇద్దరు. నెక్స్ట్ డే ఐశ్వర్య అన్నట్టుగానే అన్ని పనులు చేస్తుంది. ఆమెని అలసిపోనివ్వకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు గౌతమ్. ఈవినింగ్కి పనులన్నీ అయిపోయి ఐశ్వర్యని పైకి తీసుకొని వచ్చి ఆమెని పడుకోమని గోల చేస్తూ అతను అలసిపోయి పడుకుంటాడు. నిజానికి పనిలో బిజీ అయ్యి కీర్తి గుర్తు రాకుండా ఉండే ప్రయత్నం చేసి అలసిపోతాడు అతను. అలాగే నిద్రపోతే పక్కనే ఉండి అతను తల నిమురుతూ పాపకి పాలిస్తుంది. గౌతమ్, నిన్ను వదిలి వెళ్ళిపోతున్న క్షణం ఎంత బాధపడ్డానో, పిల్లలు నువ్వు ఏమవుతారో అని ఒకే ఒక్క భయం, అది ఈరోజు నాకు పూర్తిగా పోయింది. చాలా ప్రశాంతంగా ఉంటున్నాను. కాదు వెళ్తున్నాను నీ ఒడిలో కూతురిగా, ఇక పైన కొత్త జీవితం చూస్తాను. ఒక్కసారిగా నో నో వెళ్ళకు అని పైకి లేస్తాడు. ఏమైందని ఐశ్వర్య గౌతమ్ భుజంపై చేయి వేస్తే అతని కన్నీళ్లు చూసి అక్క కనిపించిందా అంటుంది ఐషు. ఆమెని హత్తుకొని నన్ను వదిలి పూర్తిగా వెళ్ళిపోయిందంటూ ఏడుస్తాడు. అతని బాధ అర్థమయ్యి అక్క ఎక్కడికి వెళ్ళలేదు, అని అంటూ పాపకు తగలకుండా అతన్ని అత్తుకుంటుంది. అతని వీపు తిమురుతూ ఏమీ కాదు ఆలోచించకండి అంటే ఆమెని వదిలి ఒడిలోని పాపను తీసుకొని ముద్దులిస్తాడు. ఆ పాప నవ్వుతుంది. ఇది నా కీర్తినే అని అంటాడు. అవును అని ఆమె అతన్ని సముదాయిస్తుంది. ఇద్దరూ ఒకేసారి పాపకి ముద్దులిస్తారు. ఆ రోజు ఆమె అతన్ని వదలకుండా కంటికి రెప్పలాగా చూసుకుంటుంది. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ప్రియాకి కూడా తొమ్మిదో నెల వస్తుంది. కీర్తికి నాలుగో నెల పడటంతో పాప కాస్త పెద్దదవుతుంది. ఐశ్వర్యకి పాపతో పిల్లలతో సరిపోతుంది. ఎమర్జెన్సీ కేసు ఒకటి రావడంతో హాస్పిటల్కి వెళ్తుంది. వాడు నడుస్తూ కాదు కాదు పరుగులు తీస్తూ ఐశ్వర్యని అందుకుంటాడు. ఐషుని ఎక్కువ తమ్ముడిని చూసుకుంటూ అమ్మకి హెల్ప్ చేస్తూ ఉంటుంది. గౌతమ్ అస్సలు భయపడడు అనురాగ్. కానీ ఐశ్వర్య ఏది చెప్తే అదే వింటాడు. ఐషు కూడా అమ్మ మాట జవదాటదు. అసలు చెప్పాల్సిన పనే లేదు. ఇక కీర్తి అయితే నాన్న కూచి పాలు స్నానంకే ఐశ్వర్య దగ్గర, మిగతా టైం అంతా గౌతమ్ దగ్గరే ఉంటుంది. మీ అమ్మ చూడరా మనతో అస్సలు ఉండటం లేదు అంటాడు. మరి మీ ఇద్దరికే సరిపోతుంది, పక్కన వాళ్ళని కూడా పట్టించుకోరు కదా మీరు. ఐషుని అనురాగ్ని ఇద్దరిని నేనే చూసుకోవాలి కదా అంటుంది. స్కూల్ టైం అవుతోంది, ఐషు రెడీ అవ్వాలి రావే అంటే ఆ వస్తున్నా అని పాప దగ్గర నుండి లేచి వస్తుంది. ఇంతలో ఈ చిచ్చర పిడుగు బయటికి వెళ్తుంటే పరుగున వెళ్ళి వాడిని ఎత్తుకుని వచ్చి, ఏరా రౌడీగా ఎక్కడికి జారుకుంటున్నావు, ఆ భయం లేదు నీకు అని వాడిని ముద్దుగా కసిరితే అమ్మ అమ్మ అంటూ ముద్దులాడుతూ కూల్ చేస్తాడు వాడు. కన్నా అమ్మ అంటే ఇష్టం కదా నీకు, మరి ఇలా గోల చేయకూడదురా, పాపం నానమ్మ అసలు నీకు చేయలేకపోతున్నారు ఏ పని కూడా, నీ పనితో నీ అల్లరితో ఆవిడకి సరిపోతుంది అని అంటుంది. చక్కగా తల ఊపుతాడు బుడ్డోడు. ఇక ఐషుని రెడీ చేసి పాపను తీసుకొని వెళ్ళి దింపి రండి అని అంటే వెళ్ళి స్కూల్లో డ్రాప్ చేసి వస్తాడు. అతను వచ్చేసరికి బాబు స్నానం చేయించి మీనాక్షి గారికి ఇచ్చేసి ఆవిడ ఫ్రెండ్ వస్తే మాట్లాడుతూ ఉంటారు. ప్రియా దగ్గరికి వెళ్ళి నిండు నెలలు అవడంతో స్వేచ్ఛకు కూడా స్నానం చేయించి అశోక్కి ఇచ్చి చూసుకోమని అశోక్కి చెప్పి అతని చేతిలో ఉన్న కీర్తిని తీసుకొని దీనికి స్నానం చేయించి వస్తానంటుంది. అలాగే వదిన, ఇంకో ఇయర్ దాకా ఈ పనులు తప్పవేమో అంటే అప్పుడైనా ఇంకో నెల ఆగు, నలుగురితో మన కష్టాలు మామూలుగా ఉండవని పాపను తీసుకొని పైకి వెళ్తుంది. త్వరగా రా అక్క టిఫిన్ చేద్దామంటుంది. నువ్వు తినలేదా అని అంటే జ్యూస్ తాగాను కదా ఇప్పుడే ఆకలి స్టార్ట్ అయిందంటే సరే వస్తాను తినేస్తూ ఉండు, ఈలోపు గౌతమ్ గారు కూడా వస్తారని పరిగెడుతూ మీరు పైకైనా షిఫ్ట్ అవ్వండి లేదా మేమైనా కిందకు వస్తాము అని, లేదంటే అన్నా తమ్ముడు లిఫ్ట్ అయినా పెట్టించండి అంటుంది ఐశ్వర్య. నవ్వుతారు ఇద్దరు కూడా. పాపకి స్నానం చేయించడానికి తీసుకుని వెళ్తుంది ఐశ్వర్య. ఈలోపు వచ్చిన గౌతమ్ మీనాక్షి గారి ఫ్రెండ్ హేమ గారు చెప్పే సోది విని వామ్మో ఈమె వచ్చిందా అని అనుకుంటూ ఉంటాడు కంగారుగా. ఆవిడ ఎప్పుడు బడాయిపోతూ ఉంటుంది. ఆమె అంటేనే అసలు ఎవరికీ నచ్చదు. మీనాక్షి గారికి కూడా తప్పక భరిస్తూ ఉంటుంది ఆమెని. హాయ్ ఆంటీ అని అంటాడు గౌతమ్ అని చెప్పి ఆమె కూడా మాట్లాడేలోపే గౌతమ్ ఇప్పుడే వస్తాను అని పైకి పారిపోతాడు. గౌతమ్ పాపకి ఐశ్వర్య స్నానం చేయిస్తూ ఉంటే వెళ్ళి వాష్రూమ్లోకి చూస్తూ పాప ముందు స్టూల్ వేసుకొని అక్కడే కూర్చుంటాడు. రే బంగారం, మీ మమ్మీ నాకు కూడా స్నానం చేయిస్తుందేమో అడగరా ఒకసారి అని అంటారు. ఐశ్వర్య ఒక లుక్ ఇస్తుంది. అబ్బా భలే సెక్సీగా ఉంది కదా అంటాడు ఆమె కాలం చూస్తూ. చెర్రీలాగా కొరుక్కు తినాలనుంది అంటాడు. ఇంకెన్ని రోజులు ఇలా ఏమీ చేయకుండా చూస్తూనే ఉండాలా అని అంటూ ఉంటే గౌతమ్ గారు అని అంటుంది. ఉండమని నేను అనలేదు కదా అంటుంది.
ఐశ్వర్య. రోజు అడుగుతున్నాను కదా నిన్ను అంటాడు. అయితే ఓకేనా మరి, నీకు చెప్పాలి కదా నాకు అని అంటే, ఏంటి చెప్పేది, మీ కూతురుతోనే సరిపోతుంది నాకు, దీనికన్నా కూడా కన్నగాడే నయం, వింటాడు నా మాట, ఇది అసలు ఏది వినటం లేదంటుంది. మరి ఏం చేద్దాం, వాళ్ళకి నా బుద్ధులు వస్తే దీనికి నీ బుద్ధులు వచ్చాయి, అందుకే ఏది చేసినా రివర్స్ చేస్తుంది అంటాడు. ఏం రివర్స్ చేస్తాను నేను అని అంటే నైట్కి చెప్తాలే అంటాడు. అవ్వా పొండి ఇక్కడ నుంచి ముందు అని అంటుంది. నేను వాటర్ పోస్తాను అంటే అయ్యో కలలో పడతాయి వద్దు అంటే వినకుండా పోసేస్తాడు. అంతే క్యార్మ్ అంటుంది పాప. ఆ గౌతమ్ గారు అని అరిచి పోండి అని కసురుకుంటుంది. బయటకు వెళ్ళి టవల్ తీసుకొని రెడీగా ఉంటాడు. ఆమె బయటకు వచ్చి పాపని ఇచ్చి ఆకలిగా ఉన్నట్టుందని చకచకా డ్రెస్ వేసి పాలు పడుతుంది. అలాగే చూస్తూ ఉంటాడు. నిన్ను చూసిన మొదలు ఎప్పుడు స్పెషల్గానే ఉంటావురా నువ్వు, ఎలా అంటాడు. ఇప్పుడే అన్నిటికీ రివర్స్ అన్నారు కదా అంటుంది. I love you అంటాడు. ఇలా రండి అని పిలిస్తే పక్కన కూర్చుంటే ఏదైనా ప్లాన్ చేయండి గౌతమ్ గారు, ఎక్కడికైనా వెళ్దాము అందరము, అందుకే చెప్పాను కాస్త గ్యాప్ తీసుకుందాం పిల్లలకి అని అంటుంది. అబ్బా అప్పుడు ఐషు పెద్దదైపోయింది కదా, అన్నీ వంకలు చెప్తావు, ఇప్పుడు ఇంక బాధ లేదులే ఎలాగోలా పెంచేద్దాంలే అంటాడు. సరేలే అని పాపను తనకిచ్చి ఎత్తుకొని నేను ఫ్రెష్ అయి వస్తాను అంటే సరే అని ఎత్తుకుని కిందకి వెళ్తాడు. అశోక్ ప్రియా కూడా వస్తారు. శాంతమ్మ టిఫిన్ పెడుతుంది. రండి హేమ ఆంటీ మీరు కూడా అంటుంది ప్రియా. అందరూ కూర్చుంటే మామయ్య వాళ్ళు ఏరి అంటుంది ఐశ్వర్య. వెళ్ళిపోయారని అంటారు ఆవిడ. మీరు తినండి నేను పిల్లల్ని చూస్తాను అంటుంది. బావగారు మీరు అక్కకి తినిపించండి అంటుంది ప్రియా. అబ్బో అంటుంది హేమ. ఎవరు పట్టించుకోరు, మా కోడలుంది చాలా పద్ధతి, నేను ఏది చెప్తే అదే చేస్తుంది, ఎంత చక్కగా టైంకి అన్నీ మెయింటైన్ చేస్తుంది అంటారు ఆవిడ. అందరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకొని నవ్వుకుంటారు. మీ కోడలికి నువ్వు చాలా అలసిస్తున్నావు మీనా, ఇలా చూడు ఈ టైంకి టిఫిన్ చేయడానికి వచ్చారు అని టైం చూపిస్తే శాంతమ్మ ఆంటీ గారికి ఈ టైంలో టిఫిన్ సరిపడదంట తీసే ప్లేట్ అని అంటుంది ప్రియ. ఉష్ తినని అంటుంది ఐశ్వర్య. శాంతమ్మ సంజు దగ్గరికి వెళ్ళొచ్చావా అంటే ఆ నిన్నే వెళ్ళానమ్మా, ఇక్కడికి రమ్మన్నాను వీలు చూసుకొని వస్తానన్నారు అని అంటుంది. ఇక గౌతమ్ ఐశ్వర్యకి తినిపిస్తూ ఉంటాడు. గౌతమ్ గారు ఈరోజు కొన్ని థింగ్స్ కావాలి, ఈవినింగ్ తీసుకొని రారా లిస్ట్ చెప్తాను అంటే ఓకే అంటాడు. ఇలా అందరి ముందు తినిపించడం నేను ఎక్కడా చూడలేదమ్మా ఈ విడ్డూరం అంటుంది హేమగారు. అది సరే అమ్మాయి, ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, ఎందుకు మళ్ళీ మూడో వారిని కన్నావు, అది కూడా వీడు కాస్తైనా పెద్ద కాకుండా అని అంటే గౌతమ్ ఐశ్వర్యని చూసి కానీ అని సైగ చేస్తాడు. మీకెంతమంది పిల్లలు అంటుంది ఐశ్వర్య. ఒక్కడే కొడుకు అంటుంది ఏదో సాధించినట్టుగా గర్వంగా. మీరు ఇంకొకరిని ఎందుకు కనలేదు, రీజన్ మీది కదా, ఎవరైనా అడిగారా? అలాగే నా పిల్లలు నా ఇష్టం, కావాలంటే ఇంకొకరిని కూడా కంటాను, మీకెందుకు అంటుంది ఐశ్వర్య. ఇంతలో ఆమె కోడలు వస్తుంది అత్తయ్య అంటూ. ఇలా అరవకని చెప్పాను కదా అని ఆమెను కూర్చోమని సైలెంట్ చేస్తుంది హేమగారు. శాంతమ్మ వడ్డించబోతూ ఉంటే ఆగు అని వెళ్ళి ఐశ్వర్యని వడ్డించి నీకు ఏది కావాలో అది తిను, అలాగే నీ లైఫ్ ఇది, ఏది కావాలో అదే చెయ్యి, అత్తయ్యని ఎదిరించమని అనడం లేదు, ఏది కావాలన్నా ఒప్పించుకో అంటున్నాను అది చెప్పి అప్పుడే వస్తున్న సులోచన గారికి పాపనిచ్చి మీరు మెడిసిన్ వేసుకున్నారా అంటుంది ఐశ్వర్య.
ఇంట్లో అంతా కూడా మీ కోడల పెత్తనమేనా అని అంటారు ఆవిడ. హేమ మీనాక్షి గారు నవ్వుతారు. ఐశ్వర్యకి ఇంతలో కాల్ వస్తే లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసి పాపని చూస్తూ హా చెప్పు అంటే, మేడం రూమ్ నెంబర్ ఫైవ్లో పేషెంట్కి పెయిన్స్ తగ్గలేదు అంటే, అవునా అదే medicine zero point five M L dose ఇవ్వు, నేను అరగంటలో వస్తాను, అలాగే ఓపీ ఉందా, ఏదైనా డెలివరీ కేసెస్ ఉన్నాయా అంటే, లేదు మేడం స్లోగానే రండి అంటుంది. అలాగే అని కట్ చేస్తుంది. ఇంకో నెల రోజులు డ్యూటీ ఆపొచ్చు కదా ఐషు అని మీనాక్షి గారు అంటే, చెప్పానుగా అత్తయ్య మీకు సిక్స్ మంత్స్ తర్వాతనే వెళ్తాను, కానీ ఏదో కాంప్లికేషన్ అంటే వెళ్తున్నాను, సాక్షి ఉంది కదా నో ప్రాబ్లం, కానీ తను జూనియర్ కాబట్టి తప్పదు, అందుకే నేను అలా వెళ్ళి చూసి వచ్చేస్తాను, అలాగే మీరు రెస్ట్ తీసుకోండి, నన్ను గౌతమ్ గారు దింపి వెళ్తారులేండి, హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాను, అలాగే ప్రియాకి నెలలు నిండాయి, ఇక్కడ నా అవసరం కూడా ఉంది, సో త్వరగానే వచ్చేస్తానంటుంది హేమ. తను డాక్టర్, అలాగే మేము తన మాట వినటం కంట్రోల్లో ఉండడం కాదు, ఇంట్లో అందరం కలిసిమెలిసే ఉంటాము, ఒకరిపై చేయి ఇంకొకరిది కింద చేయి అని అస్సలు చూడమంటారు ఆవిడ. వాళ్ళ కోడలు అలాగే చూస్తూ ఉంటుంది. ఇలా రామ్మ అని ఐశ్వర్య చెప్పినట్టే నీకు ఏది నచ్చితే అదే చేయి, ఎవరికైనా జీవితం ఈ టైంలోనే వాళ్ళ చేతుల్లో ఉంటుంది, అందుకే అనుభవించండి, ఎంజాయ్ చేయండి, పెద్దలకు గౌరవిస్తే చాలు, అలాగే వాళ్ళు చెప్పే మంచి వింటే చాలు అంటుంది ఆమె. అలాగే అని అంటుంది. సరే పాపను తీసుకొని వెళ్తాను హాస్పిటల్ అందరూ చూస్తాను అని ఒకటే గోల. అలాగే తనకి వెయిట్ కూడా చెక్ చేయాలి అత్తయ్య, హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాను, ప్రియా నువ్వు రెస్ట్ తీసుకో, అశోక్ ఈ రోజుకి పాపని బాబు డ్యూటీ నీదే సరేనా అని గౌతమ్ గారు వెళ్దామా అంటే వెళ్తారు. చూడు హేమ, వచ్చిన వాళ్ళు కోడలు మాత్రమే అని అనుకోవటం బాగోలేదు, అత్తలు వాళ్ళు అలా ఎందుకుంటున్నారు అని చూడము, ఒకసారి ఏదైనా చేస్తే అది పట్టుకొని ప్రతిసారి తిట్టుకుంటూ ఉంటాము, అదే మన కూతురునైతే సెకండ్స్లో క్షమించేస్తాము, అలా ఉండకూడదు, అర్థం చేసుకో, నువ్వే ఇలాగే ఉండేలా అయితే ఇక ఇక్కడికి రాకు, వచ్చి మా సంతోషాన్ని పాడు చేయకంటారు ఆవిడ. సైలెంట్గా వెళ్ళిపోతుంది. అన్నట్టుగానే గంటకు వస్తుంది ఐశ్వర్య. ఆ రోజంతా పిల్లలతో సరిపోతుంది. నైట్ ఇద్దరు కూడా చాలా ప్లాన్స్ వేసుకొని త్వరగా పడుకోబెడితే అలా ఇద్దరు బెడ్రూమ్లోకి వెళ్తారు. లేదో ప్రియకి పెయిన్ స్టార్ట్ అయ్యాయని కాల్ చేస్తాడు అశోక్. ఇక ఇద్దరు కిందకి వెళ్తారు. ఐశ్వర్య వెంటనే హాస్పిటల్కి తీసుకొని వెళ్తుంది. ఈసారి ప్రియాకి బాబు పుడతాడు. అందరూ హ్యాపీ. వాడికి ప్రణవ్ అని పేరు పెడతారు. అలా అందరూ ఆ రోజు కలుసుకుంటారు. అందరినీ చాలా సంతోషంగా చూస్తూ ఉంటే గౌతమ్కి ఐశ్వర్యని చూసి చాలా ముచ్చటగా అనిపిస్తుంది. అంతటికీ కారణం ఐశ్వర్యనని ఆమెనే చూస్తూ ఉంటాడు. నా కూతురు విలువ నాకు తెలిసేలా చేసావు బాబు అని అంటారు ప్రకాష్ గారు. అందంగా నవ్వుతాడు గౌతమ్. కాసేపటికి అందరూ వెళ్ళిపోతారు. ఐశ్వర్య కింద అన్ని సర్దించి బుల్లి ఐషు కింద పడుకుంటానని గోల చేస్తే అక్కడే వదిలి ఐనరాకి వాటర్ పడుతూ వాడిని తీసుకుని పైకి వెళ్తుంది. పాపతో కబుర్లు చెప్పుకుంటున్న గౌతమ్ని చూసి నవ్వుకొని వాడిని పడుకోబెడుతుంది. వాడు నిద్రపోతే గౌతమ్ చేతిలోనే పాప కూడా నిద్రపోతుంది. ఇలా ఇవ్వండి అని పాపని పడుకోబెట్టడానికి అడిగితే ఆహా ఇవ్వను అని ఉయ్యాల్లో వేస్తాడు. అతను ఏదో చేస్తున్నాడని అర్థమైన ఐశ్వర్య వెళ్ళి ఫ్రెష్ అయి వస్తుంది. బయటకు వచ్చిన ఆమెని అమాంతం ఎత్తుకొని ఇంకో రూమ్కి తీసుకొని వెళ్తాడు గౌతమ్ గారు. పాప కన్నా బయటే ఉన్నారు అంటే వాళ్ళకి సెట్ చేసి వస్తానంటాడు. బాబు చుట్టూ పిల్లోస్ పెట్టేసి పాప ఉయ్యాల్లో వచ్చి అక్కడే కెమెరా పెట్టి అది తీసుకొని వస్తాడు. ఇదిగో ఫోన్లో పాపని చూడొచ్చు అని అంటే అబ్బో మీరు చాలా స్మార్ట్ అంటుంది ఆమెకి మీద పడుతూ. ఏం చేస్తాం పెళ్ళాం గారు, మీరు ఇంత స్ట్రిక్ట్ అయితే.
స్మార్ట్గానే ఉండాలి కదా నేను అంటాడు. నేను స్ట్రిక్టా అంటుంది ఐశ్వర్య. అవును అంటూ ఆమె మెడ మీద ముద్దిస్తాడు. తన షర్ట్ని గట్టిగా పట్టుకుంటుంది. ఆమె తన డెలివరీ తర్వాత కాస్త బొద్దుగా అందంగా తయారైంది. ఇంకా ముద్దుగా ఉన్న ఆమె బుగ్గలను ముద్దాడుతూ బాగున్నావు ఇప్పుడే అని అంటాడు. లేదు చాలా లావు అయ్యాను అంటుంది. ఇలాగే బాగున్నావు అంటాడు ఆమె పెదవులని ముద్రిస్తూ. ఇలాగే ఉండు, ఒక గ్రామ్ తగ్గినా ఊరుకోనంటాడు. అమ్మో లావయ్యాను ఏమీ బాలేదు అంతా అబద్ధం అంటే ఏం కాదు ఇలాగే బాగున్నావు చెప్పాను కదా అంటాడు. ఏమీ కాదా అంటుంటే ఆమె మాటని బయటకు రానివ్వకుండా పెదవుల్ని మూసేస్తాడు. ఆమె మీదకి చేరి అదరాలు అందుకుంటుంటే ఆమెను ఎన్ని రోజులుగా ఎంతగా మిస్ అయ్యాడో తెలిసేలా చేస్తాడు. ఆమెలోని అణువణువు తాకుతూ ఆమెను పసిపాపలాగా మార్చి ఇన్ని రోజుల దూరాన్ని అతని విరహాన్ని తెలుపుతూ తీపి గుర్తులు ఇస్తాడు. ఇద్దరిలో ఒకరి మీద ఒకరికున్న ప్రేమ తెలుపుకునే సమయంలో సమయానికి సెలవు చెప్తే అమితంగా ఒకరిలో ఒకరు కరిగిపోతారు. చల్లటి గాలి ఇద్దరి మధ్యన చేరాలంటే అసలు చోటు లేదంటూ పక్కకి నెట్టేస్తారు. ఇన్ని రోజుల దూరాన్ని పక్కకి నెట్టి ఆమె చెక్కిల మీద అదర సంతకాలు చేస్తాడు. అలా ఎంతసేపో తెలియని మధురానుభూతులతో ఆ మధురమైన రాత్రిని ఇద్దరి జీవితంలో దాచేసుకుంటారు. అప్పటికే తలెత్తి అతన్ని చూస్తే కళ్ళు ఆర్పుతాడు. ఆమె కూడా కళ్ళు ఆర్పి ఇద్దరు బట్టలు వేసుకొని బయటకు వెళ్ళి పాపని బెడ్ మీదకి తెస్తే ఐశ్వర్య కిందకు వెళ్ళి ఐషుని తీసుకొని వస్తుంది. ముగ్గురిని పడుకోబెట్టి వాళ్ళ మధ్యలో గౌతమ్ పడుకుంటే అతని గుండెల మీద ఐశ్వర్య పడుకుంటుంది. I love you అంటుంది. నువ్వు నా జీవితంలోకి రాకపోతే మేము ముగ్గురం అసలు బ్రతికి ఉండేవారమే కాదేమో అంటాడు. ఏంటి గౌతమ్ గారు ఆ మాటలు అంటే అది నిజమేరా, నిజంగా నువ్వు లేనిదే నేను ఉండలేను అని ఆమెని గట్టిగా హత్తుకొని నన్ను వదిలి వెళ్ళకు, ఈసారి నా ఊపిరి ఆగిపోతుంది అంటాడు. అలా అనకండి, మీరు లేకుండా నేను కూడా ఉండలేనంటుంది. నేను అదే అంటున్నానురా, ఇలా మళ్ళీ నవ్వుతానని అనుకోలేదు, I love you అంటాడు. ఇకపైన మన పిల్లలతో సంతోషంగా ఉంటాము, ఏమీ కాదు ఆలోచించకండి అంటే నాకు నీ మీద నమ్మకం ఉందని ఆమె నుదుటిన ముద్దు ఇచ్చి నిద్రపో అంటాడు. అలా ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకొని ఒకరితో ఒకరు సంతోషంగా ఉంటారు. కథ అయిపోయింది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కానీ నేను మాత్రం గౌతమ్ ఐశ్వర్యని బాగా మిస్ అవుతాను. మరి మీరెలా ఫీల్ అవుతారు? అలాగే మరొకసారి చెప్తున్నాను, మాంగళ్య బంధం ఫస్ట్ ఎపిసోడ్ లింక్ అనేది నేను కామెంట్లో పిన్ చేసి పెడతాను, తప్పకుండా చూడండి. ఇక నుంచి మాంగళ్య బంధం కంటిన్యూ అవుతుంది. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.